ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనము గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాల్లో మూడు వచనాలు పూర్తి చేసుకుని నాలుగో వచనాన్ని ప్రారంభిస్తున్నాం. గలతీ ఐదు నాలుగు గమనించండి. మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరు? వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం మరియు కృప ఒకదాన్నొకటి వ్యతిరేకిస్తుందని మీకు తెలుసా? మనము ధర్మశాస్త్రమును కృపను రెండింటిని కలపలేమండి. గలతీలు కృపచేత నీతిమంతులుగా తీర్పు తీర్చబడి రక్షింపబడ్డారు. అయితే ఇప్పుడు వారు ధర్మశాస్త్రం నందు నమ్మిక ఉంచడానికి ప్రారంభించారు. అంతేకాకుండా వారి క్రియల్లో మరియు స్వప్రయత్నాల్లో కూడా నమ్మిక ఉంచారు. వారు దీన్ని కొనసాగిస్తే వారు కృపను పోగొట్టుకుంటారు, వారి రక్షకుడైన క్రీస్తు నుండి బొత్తిగా వేరు చేయబడతారు అని పౌలు వారిని హెచ్చరిస్తూ ఇలా చెప్తున్నాడు. కొంతమంది ప్రజలు క్రీస్తును కృపచేత పొందుతారు, అయితే కొంతకాలమైన తరువాత తిరిగి వెళ్ళిపోతారు. వారికి ఇది వారి ఇదివరకు వారు ఇది ఒకరు ఒకటి మతానికి, అంటే వారు ఏదైతే గతంలో ఇది వరకు మతం కలిగి ఉన్నారో ఆ మతానికి వెళతారు. ఎవరైతే దీన్ని ఇలా చేస్తారో గల్తీల వలె కృపలో నుండి తొలగిపోయినట్టే. స్థిరంగా దయచేసి దేవునిలో అంటే యేసుక్రీస్తులో నిలవాలని మనము గమనించాలి. క్రైస్తవ మతమును ఇతర మతములతో జత కలపలేమండి. అంటే యేసుక్రీస్తు నందు విశ్వాసము, అలాగే ఇంకొక ఇదివరకు మనము పూజిస్తున్న వాటి యందు విశ్వాసము, రెండింటిని జత కలపలేం. ఎందుకంటే అలా చేస్తే ఖచ్చితంగా మనము దేవునిలో నుంచి తొలగిపోయినట్టే. కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే మనము రక్షింపబడ్డామే తప్ప ఇంకా దేని యందు విశ్వాసము ద్వారా మనము రక్షింపబడలేదని ఎరిగి మనము ఆ ఒక్క విశ్వాసములో నిలిచి ముందుకు సాగిపోతే ఖచ్చితంగా నిత్యత్వంలోనికి వెళతాం. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా మీరు మోక్షానికి అంటే పరలోకం వస్తారని. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసమే తప్ప ఇంకా ఏ విధముగా మోక్షానికి వెళ్ళలేమన్నది సత్యం. ఎందుకంటే మన కొరకు సిలువలో బలైంది ఆయనే కాబట్టి, ఆయన మూడో దినమున లేచాడు కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసమే మనకు జీవము, రక్షణ, పరలోకం, మోక్షాన్ని ఇస్తుందని ఎరిగి ఇట్టి విశ్వాసములో సాగిపోయే కృప ఆత్మదేవుడు మీకు దయచేయునుగాక. Amen. God may God bless you all.